కాంబినేషన్లో చేసినటువంటి సినిమా ఎక్స్ప్రెస్ రాజా అనే సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో, అట్ the same time నా క్యారెక్టర్కి ఎంత పేరు వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఎక్స్ప్రెస్ రాజా సినిమా డబ్బింగ్ చూసినప్పుడే Sharwanand గారు నాకు ఫోన్ చేసి బ్రదర్ సూపర్ అన్నారు. తర్వాత మళ్ళీ రాధా సినిమా మన ఇద్దరు కాంబినేషన్ చేస్తున్నాం అని ఈ సినిమాలో ఈ నాన్నకు ప్రేమతో స్పూఫ్ క్యారెక్టర్లో నాకు సప్తగిరి కావాలి అని నన్ను సపోర్ట్ చేసి ఈ సినిమాలో పెట్టారు. మొత్తం టోటల్ థియేటర్స్ నుంచి నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి మళ్ళీ వందల మెసేజ్లు వచ్చాయి. సెకండ్ హాఫ్లో బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఆ క్యారెక్టర్ని, చాలా బాగా చేసావు బ్రదర్ అని కడుపుబ్బా నవ్వుకుంటున్నాం, హాల్ అంతా నవ్వులే అన్నట్టు మెసేజ్లు వస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. సో ఇంతటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ప్రొడ్యూసర్ ప్రసాద్ గారికి అండ్ డైరెక్టర్ చంద్రమోహన్ గారికి, Sharwanand గారికి thank you, thank you so much sir. Me future ఫిల్మ్స్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి sir. Yeah, <laughs> thank you, thank you so much. మళ్ళీ ఈ
హీరో అయిపోయాడు చైనా అంటున్నాడు ఇప్పుడు సినిమాల్లో.
మదర్ ప్రామిస్ అంటే I'm ready to do anything. ఊరికే హీరో అయిపోతే చేయలేను అన్న, I'm ready అన్న, 100% కంప్లీట్. ఇప్పుడు అడుగుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాగా, ఇస్తారు కదా మీరు. <laughs> సో thank you sir, తప్పకుండా చేస్తాను సార్. ప్లస్ అన్నా లేదు ఎవరేం అడగలేగా, thank you, thank you అన్న.